ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో ఒక తెలివైన కాకి నివసించేది. ఆ కాకి తన తెలివితేటలతో తన సమస్యలన్నింటికీ పరిష్కారాలను కనుగొనేది. వేడిగా ఎండగా ఉన్న రోజున కాకికి దాహం వేసి నీళ్లు కోసం వెతకసాగింది. అది ఎక్కడ చూసినా నీరు కనిపించలేదు. చివరికి అది ఒక పొడిగా ఉన్న కుండ చూసింది. ఆ కుండలో కొద్దిగా మాత్రమే నీరు ఉంది. కాని కాకికి అది తాగడానికి చేత అందుబాటులో లేదు. అప్పుడు కాకి తాను తెలివిగా ఆలోచించింది. చుట్టూ ఉన్న చిన్న రాళ్లను ఎంచి ఒక్కోటి తీసుకుని కుండాలో వేసింది. రాళ్లు కుండాలో పడుతూ నీరు పైకి ఎక్కింది. చివరకు నీరు కాకి మడికి వచ్చేసింది. ఆ కాకి ఆనందంగా ఆ నీటిని తాగి తన దాహాన్ని తీర్చుకుంది. ఈ కథ మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. తెలివిగా ఆలోచిస్తే ఎలాంటి సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా ఉంటుంది.